ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు స్వర్గానికి పాస్పోర్ట్ తీసుకునేందుకు ఈ పాఠశాలకు వచ్చారు. ఆత్మాభిమానులుగా అయ్యి మీ పేరును రిజిస్టర్లో నమోదు చేయిస్తే స్వర్గంలోకి వచ్చేస్తారు. ఈరోజు ప్రశ్న: ఏ స్మృతి లేనందున పిల్లలు తండ్రిని గౌరవించరు? జవాబు: అనేక మంది పిల్లలకు ఎవరినైతే పూర్తి ప్రపంచం పిలుస్తూ ఉందో, స్మృతి చేస్తూ ఉందో ఆ సర్వశ్రేష్టమైన తండ్రి పిల్లలైన మన సేవలో ఉపస్థితమై ఉన్నారని గుర్తుండదు. ఈ నిశ్చయం నెంబర్ వార్గా ఉంది. ఎవరికి ఎంత నిశ్చయం ఉంటుందో వారు అంత గౌరవం ఉంచుతారు. పాట: ఎవరైతే ప్రియుని జతలో ఉన్నారో. ఓం శాంతి. పిల్లలందరూ జ్ఞానసాగర్ని జతలో ఉండనే ఉన్నారు. ఇంతమంది పిల్లలు ఒకే చోట ఉండలేరు. ఎవరైతే జతలో ఉన్నారో వారు సమీపంగా నేరుగా జ్ఞానం వింటారు. ఎవరైతే దూరంగా ఉంటారో వారికి ఆలస్యంగా లభిస్తుంది. అలాగని జతలో ఉన్నవారు ఎక్కువ ఉన్నతిని పొందుతారని, దూరంగా ఉండేవారు తక్కువ ఉన్నతిని పొందుతారని కాదు. వాస్తవానికి ఎవరు దూరంగా ఉంటారో వారు ఎక్కువగా చదివి ఉన్నతిని పొందుతారు. అయితే అనంతమైన తండ్రి ఇక్కడ ఉన్నారనేది సత్యం. బ్రాహ్మణ పిల్లల్లో కూడా నెంబర్ వారుగా ఉన్నారు. పిల్లలు దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. కొంతమంది పిల్లల ద్వారా చాలా పెద్ద పెద్ద తప్పులు జరుగుతాయి. బేహద్దు తండ్రి ఎవరినైతే పూర్తి ప్రపంచం స్మృతి చేస్తూ ఉందో వారు మన సేవలో ఉపస్థితులై ఉన్నారని, మనకు ఉన్నతాతి ఉన్నతంగా తయారయ్యే మార్గాన్ని తెలియచేస్తున్నారని కూడా తెలుసు. ఎంతో ప్రీతిగా అర్థం చేయిస్తారు, అయినా అంతగా గౌరవించరు. బంధనంలో ఉన్నవారు ఎన్నో దెబ్బలు తింటారు, తప్పిస్తారు, అయినా స్మృతిలో ఉండి జ్ఞానం బాగా తీసుకుంటారు. వారు పదవి కూడా ఉన్నతంగా అవుతుంది. బాబా అందరి గురించి చెప్పారు. నెంబర్ వార్ పురుషార్థమైతే ఉండనే ఉంది. తండ్రి పిల్లలను సావధానపరుస్తూ ఉంటారు. అందరూ ఒకేలా ఉండరు. బంధనంలో ఉన్నవారు మొదలైన వారు వెలుపలా ఉన్న చాలా సంపాదన చేసుకుంటారు. ఈ పాట భక్తి మార్గంలోని వారిచే తయారు చేయబడింది. అయితే అది మీకు వర్తించే పాటనే. మీరు అర్థం చేసుకునేందుకు వీలుగా ఉంది. ప్రియుడు ఎవరో, ఎవరికి ప్రియుడో వారికేం తెలుసు? ఆత్మకు స్వయం గురించే తెలియకుంటే తండ్రిని ఎలా తెలుసుకోగలదు? ఉండేది ఆత్మనే కదా. నేను ఎవర్ని, ఎక్కడి నుండి వచ్చాను, ఇది కూడా తెలియదు. అందరూ దేహాభిమానంలో ఉన్నారు. ఆత్మాభిమానులు ఎవరూ లేరు. ఒకవేళ ఆత్మాభిమానులుగా ఉంటే ఆత్మకు తన తండ్రి గురించి కూడా తెలిసి ఉండాలి కదా.
దేహాభిమానంలో ఉన్నందున ఆత్మను గురించి కానీ పరంపిత పరమాత్మను గురించి కానీ తెలియదు. ఇక్కడ పిల్లలైన మీకు తండ్రి సన్ముఖంలో కూర్చుని అర్థం చేయిస్తారు. ఇది అనంతమైన పాఠశాల. స్వర్గ చక్రవర్తి పదవిని ప్రాప్తి చేసుకోవటమే ముఖ్యమైన లక్ష్యం. స్వర్గంలో కూడా చాలా పదవులుంటాయి. కొంతమంది రాజారాణులు, కొంతమంది ప్రజలుంటారు. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మల్ని మళ్ళీ దివ్య కిరీటదారులుగా చేసేందుకు వచ్చాను. అందరూ ద్వికిరీటదారులుగా అవ్వలేరు. ఎవరైతే బాగా చదువుతారో వారు తమలో తామే మేమెలా అవ్వగలమని భావిస్తారు. వారు సమర్పితులుగా కూడా అయ్యారు. నిశ్చయం కూడా ఉంటుంది. వీరి ద్వారా అలాంటి చీచీ పని ఏదీ జరగదని అందరూ భావిస్తారు. కొందరిలో చాలా అవగుణాలుంటాయి. మేము శ్రేష్టమైన పదవిని పొందుకుంటామని వారేమీ భావించరు. అందుకే పురుషార్థమే చేయరు. మేము ఇలా అవ్వగలమా అని తండ్రిని అడిగితే తండ్రి వెంటనే తెలుపుతారు. తమను తాము పరిశీలించుకుంటే నేను అంత శ్రేష్టమైన పదవిని పొందుకోలేనని వెంటనే వారికి అర్థమవుతుంది. లక్షణాలు కూడా ఉండాలి కదా. సత్యత్రేతాయుగాలలో ఇలాంటి విషయాలే ఉండవు. అక్కడ ఉండేది ప్రాలబ్ధం. తర్వాత ఎవరైతే రాజులుగా ఉంటారో వారు కూడా ప్రజలను చాలా ప్రేమిస్తారు. వీరు మీ తల్లిదండ్రులు. ఇది కూడా పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. వీరు అనంతమైన తండ్రి. వీరు మొత్తం ప్రపంచాన్నంతా రిజిస్టర్ చేసుకునేవారు. మీరు కూడా నమోదు చేస్తారు కదా. పాస్పోర్ట్ ఇస్తున్నారు. స్వర్గాధికారులుగా అయ్యేందుకు ఇక్కడ మీకు పాస్పోర్ట్ లభిస్తుంది. వైకుంఠానికి యోగ్యులుగా అయ్యే వారందరూ ఫోటోలు కావాలని బాబా చెప్పారు కదా. ఎందుకంటే మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతారు. పక్కలో కిరీటధారి ఫోటో, సింహాసనాధారి ఫోటో ఉండాలి. మేమెలా అవుతున్నాము? ప్రదర్శనలు మొదలైన వాటిలో కూడా ఈ స్టాంపులను ఉంచాలి. ఇదే రాజయోగం. ఎవరైనా న్యాయవాదులకు అవుతూ ఉంటే ఒకవైపు సాధారణ డ్రెస్లో, మరోవైపు బ్యారిస్ట్రీ డ్రెస్లో చూసుకోవాలి. అలాగే మీరు ఒకవైపు సాధారణంగా, మరోవైపు ద్వికిరీటదారులుగా చూసుకోవాలి. ఈ బ్యారిస్టర్ మొదలైన వారిగా అవ్వాలా లేక రాజాది రాజులుగా అవ్వాలా? ఇటువంటి చిత్రాలుండాలి. బ్యారిస్టర్, జడ్జ్ మొదలైన వారైతే ఇక్కడే ఉంటారు. మీరు కొత్త ప్రపంచంలో రాజాది రాజులుగా అవుతారు. ముఖ్య లక్ష్యం ఎదురుగా ఉంది. మేము ఎలా అవుతున్నాము? ఎంత బాగా అర్థం చేయిస్తారు. చిత్రాలు కూడా చాలా పెద్దగా ఫుల్ సైజులో ఉండాలి. వారు న్యాయశాస్త్రాన్ని చదువుతారు కనుక వారి యోగం న్యాయవాదులతో ఉంటుంది. వారు బ్యారిస్టర్గానే అవుతారు. వీరి యోగం పరంపిత పరమాత్మునితో ఉన్నందున ద్వికిరీటదారులుగా అవుతారు. ఇప్పుడు తండ్రి అర్థం చేస్తున్నారు. పిల్లలు వాటిని కర్మలో చేసి చూపించాలి.
లక్ష్మీనారాయణుల చిత్రం గురించి అర్థం చేయించటం చాలా సులభం. మనమిలా అవుతున్నాము అంటే మన కొరకు తప్పకుండా నూతన ప్రపంచం కావాలి. నరకం తర్వాత స్వర్గం వస్తుంది. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగం యుగం. ఈ చదువు మనల్ని ఎంతో ఉన్నతంగా తయారు చేస్తుంది. ఇందులో ధనం మొదలైనవేవి అవసరం లేదు. చదువుపై అభిరుచి కలిగి ఉండాలి. ఒక వ్యక్తి చాలా పేదవానిగా ఉండేవాడు. చదివేందుకు అతని వద్ద ధనం లేదు. తర్వాత చదువుతూ చదువుతూ కష్టపడి ఎంత ధనవంతునిగా అయ్యాడు అంటే అతడు విక్టోరియా రాణి వద్ద మంత్రిగా అయ్యాడు. మీరు కూడా ఇప్పుడు ఎంత పేదగా ఉన్నారు. తండ్రి అంతా శ్రేష్టంగా చదివిస్తున్నారు. ఇందులో కేవలం బుద్ధి ద్వారా తండ్రిని స్మృతి చేయాలి. దీపాలు మొదలైనవి వెలిగించే అవసరం కూడా లేదు. ఎక్కడ కూర్చుని అయినా స్మృతి చేయండి. కానీ మాయ ఎలాంటిది అంటే తండ్రిని స్మృతి మర్పిస్తుంది. స్మృతిలోనే విఘ్నాలు వస్తాయి. ఇదే కదా యుద్ధం. ఆత్మ తండ్రి స్మృతి ద్వారానే పతితం అవ్వనే అవుతుంది. చదువులో మాయ ఏమీ చేయదు. చదువు కంటే స్మృతి నశ శ్రేష్టమైనది. అందుకే ప్రాచీన యోగానికి మహిమ ఉంది. యోగము జ్ఞానము అని అంటారు. యోగం కొరకు జ్ఞానం లభిస్తుంది. ఇలా ఇలా స్మృతి చేయండి అని చెప్తారు. సృష్టి చక్ర జ్ఞానం కూడా ఉంది. రచయిత రచనల ఆది మధ్య అంతాలు మరెవ్వరికీ తెలియవు. భారతదేశపు ప్రాచీన యోగం నేర్పిస్తారు. నూతన ప్రపంచాన్ని ప్రాచీనమని అంటారు. దానికి లక్షల సంవత్సరాలు ఇచ్చేశారు. కల్ప ఆయువును గురించి కూడా అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. ఎవరికి తోచినట్లు వారు చెప్తూ ఉంటారు. ఇక్కడ మిమ్మల్ని ఒక్క తండ్రే చదివిస్తున్నారు. మీరు విదేశాలకు వెళ్ళినా ఈ చిత్రాలు లభిస్తాయి. ఇతను వ్యాపారి కదా, బాబా చెప్తున్నారు. బట్టలపై కూడా ఈ చిత్రాలు ముద్రించవచ్చు. ఎవరి వద్దైనా పెద్ద ముద్రణ ప్రెస్ లేకుంటే అర్థం అర్థం చేయించండి. తర్వాత అతనుకు తెలియకుండా చూడించండి. ఈ ప్రభుత్వ పెద్ద అయిన బేహద్దు తండ్రి చెప్తున్నారు. ఎవరైనా ముద్రించి చూపిస్తే నేను వారి పేరును ప్రసిద్ధం చేస్తాను. ఈ చిత్రాలను బట్టలపై ముద్రించి విదేశాలకు తీసుకెళ్తే మీకు ఒక్కొక్క చిత్రానికి ఐదు పది వేలు కూడా ఇస్తారు. అక్కడ పెద్ద పెద్ద ముద్రాలయాలు కూడా ఉన్నాయి. అలాంటి చిత్రాలు ముద్రించవచ్చు. పట్నాల్లోని దృశ్యాలను ఎలా ముద్రిస్తారు అంటే అడగనే వద్దు. అలా వీటిని కూడా ముద్రించవచ్చు. ఇది చాలా ఫస్ట్ క్లాస్ వస్తువు. వీటిని చూసి సత్యమైన జ్ఞానం వీరిలోనే ఉంది. ఇక ఇతరులెవ్వరి వద్ద లేదు. ఎవరికీ తెలియని కూడా తెలియదు అని అంటారు.
అర్థం చేయించేవారి ఇంగ్లీష్ తెలిసిన వారిగా ఉండాలి. ఇంగ్లీష్ అయితే అందరికీ తెలుసు, వారికి కూడా సందేశమేమో ఇవ్వాలి కదా. వారే వినాశనం కొరకు డ్రామానుసారం నిమిత్తమై ఉన్నారు. బాబా తెలిపిస్తున్నారు, వారి వద్ద బాంబులు మొదలైనవి ఎలా ఉన్నాయి అంటే అమెరికా, రష్యా పరస్పరంలో కలిస్తే పూర్తి విశ్వానికి యజమానులుగా అవ్వగలరు. కానీ మీరు యోగబలం ద్వారా విశ్వచక్రవర్తి పదవిని తీసుకోవటమే డ్రామాలో రచింపబడి ఉంది. ఆయుధాలు మొదలైన వాటితో విశ్వాధికారులుగా అవ్వలేరు. అది సైన్స్, మీది సైలెన్స్. కేవలం తండ్రిని, చక్రాన్ని స్మృతి చేయండి. మీ సమానంగా తయారు చేయండి. పిల్లలైన మీరు యోగ బలంతో విశ్వచక్రవర్తి పదవిని తీసుకుంటున్నారు. వారు పరస్పరం తప్పకుండా కొట్లాడుకుంటారు. మధ్యలో వెన్న మీకు లభిస్తుంది. కృష్ణుని నోటిలో వెన్న ముద్దను చూపిస్తారు. సామెత కూడా ఉంది, ఇరువురి పరస్పరం జగడాలాడుకుంటూ ఉంటే మధ్యలో మూడో వారు వెన్న కాచేసి తీసేసినట్లుగా చూపిస్తారు. అలాగే జరుగుతుంది కదా. పూర్తి విశ్వానికి రాజ్య పదవి అనే వెన్న మీకు లభిస్తుంది. కనుక మీకు ఎంత ఖుషి ఉండాలి. సబాష్ బాబా, మీది అద్భుతం. జ్ఞానం కూడా మీదే. ఇది చాలా మంచి జ్ఞానం. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారు విశ్వచక్రవర్తి పదవిని ఎలా ప్రాప్తి చేసుకున్నారు? ఇది ఎవరికీ ఆలోచనలో కూడా ఉండదు. ఆ సమయంలో ఇతర ఏ ఖండము ఉండదు. తండ్రి చెప్తున్నారు, నేను విశ్వాధికారిగా అవ్వను, మిమ్మల్ని తయారు చేస్తాను. మీరు చదువు ద్వారా విశ్వాధికారులుగా అవుతారు. నేను పరమాత్మను, అశరీరిని. మీకందరికీ శరీరం ఉంది. మీరు దేహదారులు. బ్రహ్మ, విష్ణు, శంకరులకు కూడా సూక్ష్మ శరీరం ఉంది. మీరు ఎలాగైతే ఆత్మలో అలా నేను కూడా పరమాత్మను. నా జన్మ దివ్యమైనది, అలౌకికమైనది. ఇతరులెవ్వరూ ఇలా జన్మించరు. ఇది నిశ్చయం. ఇదంతా డ్రామాలో రచింపబడి ఉంది. ఎవరైనా ఇప్పుడే మరణిస్తారనుకోండి, ఇది కూడా డ్రామాలో నిర్ణయమై ఉంది. డ్రామా గురించిన జ్ఞానాన్ని చాలా ఇస్తూ ఉంటారు. నెంబర్ వారుగా అర్థం చేసుకుంటారు. కొందరు మందబుద్ధి గలవారిగా ఉంటారు. మూడు గ్రేడ్లు ఉంటాయి కదా, చివరి గ్రేడ్ వారిని మందబుద్ధి అని చెప్పబడుతుంది. వీరు ఫస్ట్ గ్రేడ్లో ఉన్నారు, వీరు రెండో గ్రేడ్లో ఉన్నారు అని స్వయం కూడా అర్థం చేసుకుంటారు. ప్రజల్లో కూడా ఇలాగే ఉన్నారు. చదివేమో అందరికీ ఒక్కటే. ఇది చదువుకుని మేం డబల్ కిరీటదారులుగా అవుతామని పిల్లలకు తెలుసు. మనం ద్వికిరీటదారులుగా ఉండేవారం, తర్వాత ఏక కిరీటదారులుగా, తర్వాత ఇప్పుడు ఏ కిరీటం లేని వారిగా అయ్యాము.
ఎటువంటి కర్మనో అటువంటి ఫలం అని చెప్పబడుతుంది. సత్యుగంలో అలా అన్నారు. ఇక్కడ మంచి కర్మలు చేస్తే ఒక జన్మకు మంచి ఫలం లభిస్తుంది. కొందరు ఎలాంటి కర్మలు చేస్తారు అంటే పుట్టినప్పటి నుండే రోగిష్ఠులుగా ఉంటారు. ఇది కూడా కర్మభోగమే కదా. పిల్లలకు కర్మ, అకర్మ, వికర్మల గురించి కూడా అర్థం చేయించారు. ఇక్కడ ఎలా చేస్తారో దాన్ని మంచి లేక చెడు ఫలం ఎలా లభిస్తుంది? ఎవరైనా షౌకారులుగా అయితే తప్పకుండా మంచి కర్మలు చేసి ఉంటారు. ఇప్పుడు మీరు జన్మ జన్మల ప్రాలబ్ధాన్ని తయారు చేసుకుంటున్నారు. ఇప్పటి పురుషార్థానుసారం అక్కడ పేదతనం, ధనవంతుల వ్యత్యాసం ఉంటుంది కదా. అది అవినాశి ఇరవై ఒక్క జన్మల కొరకు ప్రాలబ్ధం. ఇక్కడ అల్పకాల ఫలం మాత్రమే లభిస్తుంది. కర్మ ఏమో నడుస్తుంది కదా. ఇది కర్మక్షేత్రం. సత్యుగం స్వర్గ కర్మక్షేత్రం. అక్కడ వికర్మలే జరగవు. ఈ విషయాలన్నీ బుద్ధిలో ధారణ చేయాలి. సదా పాయింట్లు రాసుకునేవారు ఎవరో ఒకరుంటారు. చాట్ కూడా రాస్తూ రాస్తూ తర్వాత అలసిపోతారు. పిల్లలైన మీరు పాయింట్లు రాసుకోవాలి. చాలా సూక్ష్మమైన పాయింట్లున్నాయి. అవన్నీ మీరు ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోలేరు, జారిపోతాయి. తర్వాత ఈ పాయింట్ను మర్చిపోయామని పశ్చాత్తాపడతారు. అందరి స్థితి ఇలాగే ఉంటుంది. చాలామంది మర్చిపోతారు. తర్వాత ఎప్పుడో మరుసటి రోజు గుర్తుకొస్తుంది. పిల్లలు తమ ఉన్నతి కొరకు ఆలోచించాలి. ఎవరో కొంతమంది మాత్రమే చాట్ యథార్థంగా రాస్తారని బాబాకు తెలుసు. బాబా వ్యాపారి కూడా కదా. అది వినాశి రత్నాల వ్యాపారం, ఇది జ్ఞానరత్నాల వ్యాపారం. యోగంలోనే అనేక మంది పిల్లలు ఫెయిల్ అయిపోతారు. ఖచ్చితమైన స్మృతిలో ఒకటి ఒకటిన్నర గంట కూడా కూర్చోలేరు. ఎనిమిది గంటలైనా పురుషార్థం చేయాలి. పిల్లలైన మీరు శారీర నిర్వహణ కూడా చేసుకోవాలి. బాబా ప్రేయసీ ప్రియుల ఉదాహరణ కూడా ఇచ్చారు. కూర్చుని కూర్చునే స్మృతి చేయగానే తక్షణమే ఎదురుగా వస్తారు. ఇది కూడా ఒక సాక్షాత్కారమే. ఒక్కొక్కరు ఒక్కొక్కరిని స్మృతి చేస్తారు. ఇక్కడ ప్రియుడు ఒక్కరే, మిగిలిన మీరంతా ప్రేయస్సులు. ఆ ప్రియమైన ప్రియుడు సదా సుందరంగా ఉంటారు, సదా పవిత్రులు. తండ్రి చెప్తున్నారు, నేను బాటసారిని, సదా సుందరమైన వాడిని, మిమ్మల్ని కూడా సుందరంగా చేస్తాను. ఈ దేవతలది సహజ సౌందర్యం. ఇక్కడ రకరకాల ఫ్యాషన్లు చేసుకుంటూ ఉంటారు, రకరకాల డ్రెస్సులు ధరిస్తారు. అక్కడ ఏకరసమైన సహజ సౌందర్యం ఉంటుంది. ఇటువంటి ప్రపంచంలోకి మీరిప్పుడు వెళ్తారు. తండ్రి చెప్తున్నారు, నేను పాత పతిత దేశం, పతిత శరీరంలో వస్తాను. ఇక్కడ పావన శరీరమే లేదు. తండ్రి చెప్తున్నారు, నేను వీరి అనేక జన్మల అంతిమంలో ప్రవేశించి ప్రవృత్తి మార్గాన్ని స్థాపిస్తాను. పోను పోను మీరు సేవాదారులుగా అవుతూ ఉంటారు.
పురుషార్థం చేసి తెలుసుకుంటారు. ఇంతకు ముందు కూడా ఇలాంటి పురుషార్థం చేశారు, మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తున్నారు. పురుషార్థం చేయకుండా ఏమీ లభించదు. మనం నరుడి నుండి నారాయణునిగా అయ్యే పురుషార్థం చేస్తున్నామని మీకు తెలుసు. నూతన ప్రపంచంలో రాజధాని ఉండేది, ఇప్పుడు లేదు. మళ్ళీ స్థాపన అవుతుంది. ఇనుపయుగం తర్వాత బంగారు యుగంగా తప్పకుండా అవుతుంది. కల్పకృతం వలె రాజధాని స్థాపన జరగనే జరగాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సమర్పిత అవటంతో పాటు నిశ్చయబుద్ధి కలవారిగా అవ్వాలి. ఎలాంటి చీచీ పని చేయరాదు. ఆంతరికంలో ఏ అవగుణం లేకుండా ఉండాలి. అప్పుడే మంచి పదవి లభిస్తుంది. సెకండ్ పాయింట్, జ్ఞానరత్నాల వ్యాపారం చేసేందుకు బాబా ఏవైతే మంచి మంచి పాయింట్లు వినిపిస్తున్నారో వాటిని నోట్ చేసుకోవాలి. మళ్ళీ వాటిని గుర్తుంచుకుని ఇతరులకు వినిపించాలి. సదా తమ ఉన్నతి గురించి ఆలోచించాలి. వరదానము, బాలికతనం మరియు మాలికతనముల సమానత ద్వారా సర్వ ఖజానాలతో సంపన్న భవ. ఎలాగైతే బాలికతనపు నష అందరిలో ఉందో అలా బాలికల నుండి మాలికులుగా అనగా బాప్ సమాన్ సంపన్న స్థితిని అనుభవం చేయండి. మాలికతనపు విశేషత ఏమి అంటే ఎంత మాలిక స్థితిలో ఉంటారో అంతగా విశ్వసేవాదారి యొక్క సంస్కారం సదా ఎమర్జ్ రూపంలో ఉండాలి. మాలికతనపు నశ మరియు విశ్వసేవాదారి యొక్క నశ సమాన రూపంలో ఉండాలి. అప్పుడు బాప్ సమాన్ అని అంటారు. బాలికుడు మరియు మాలికుడు రెండు స్వరూపాలు సదా కర్మలో ప్రత్యక్ష రూపంలో వచ్చేయాలి. అప్పుడు తండ్రి సమానం అన్ని ఖజానాలతో సంపన్న స్థితిని అనుభవం చేయగలరు. స్లోగన్, జ్ఞానం యొక్క తరగని ఖజానాలకు అధికారిగా అయినట్లయితే అధీనత సమాప్తమైపోతుంది. అవ్యక్త సూచన, స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. ఎలాగైతే వాచా సేవ న్యాచురల్గా అయిపోయిందో అలా వాచ్తో పాటు మనసా సేవ కూడా ఇంకా న్యాచురల్గా ఉండాలి. వాచ్తో పాటు మనసా సేవ కూడా చేస్తూ ఉంటే మీరు మాట్లాడటం తగ్గిపోతుంది. మాట్లాడటంలో ఏ శక్తి ఉపయోగిస్తారో అది మనసా సేవ యొక్క సహయోగం కారణంగా వాచాశక్తి జమ అవుతుంది. అంతేకాక మనసా యొక్క శక్తిశాలి సేవ సఫలతను ఎక్కువగా అనుభవం చేయిస్తుంది.
అచ్చా, ఓం శాంతి.